అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
జాతీయ ప్రధాన కార్యదర్శి నారాలోకేష్ గారు అధికారంలో లేనప్పుడు పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని ముగించుకోవడం జరిగింది. నారాలోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు 97 కాన్స్టిట్యున్సీల్లో పాదయాత్ర చేస్తే 90 కాన్స్టిట్యున్సీలో ఈరోజు మనం ఎమ్మెల్యే కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చాము. ఎమ్మెల్యే 90 సీట్లు కూడా గెలవడం జరిగింది. నారాలోకేష్ గారు తెలుగుదేశం పార్టీ కష్టకాలాల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేపట్టాడు. ఆ తరుణంలో వాళ్ళ నారా తారక్ ఎన్ని ఇబ్బందులు పెట్టారో, కార్యకర్తలు అయితే నాయకులను అయితేనేమి, నారాలోకేష్ గారిని అయితేనేమి ఇబ్బందులు పెట్టినా కూడా పాదయాత్ర ఎక్కడే కానీ స్టాప్ చేయకుండా దాన్ని అడ్డంకులు ఎన్ని వచ్చినా ఎదుర్కొని ఈరోజు పాదయాత్ర సందర్భంగా ఆ రోజు కష్టాల్లో నడిపించిన వ్యక్తి నారాలోకేష్ గారు. ఇప్పుడు మనము అధికారంలోకి వచ్చాము. ఆ రోజు కష్టకాలాలు చూసాము. ఈరోజు నారాలోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పి ఆ రోజు కొంతమంది అధికారులను కూడా చేర్చడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరిని మన నారాలోకేష్ గారు కార్యకర్తలను అయితేనేమి, తెలుగుదేశం నాయకులను అయితేనేమి, పదవులు ఇవ్వాలన్నా ఏమన్నా నాయకులకి చెప్పినవి నెరవేర్చాలంటే ఇప్పుడు నారాలోకేష్ గారే కార్యకర్తలు చూస్తున్నారు. నారాలోకేష్ గారు ఏ దేశంలో కూడా సభ్యత్వంలో లేని విధంగా మన రాష్ట్రంలో కోటి సభ్యత్వాలతో ఈరోజు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి వచ్చిన కోటి సభ్యత్వాలు నారాలోకేష్ గారు తీసుకోవడం జరిగింది. అలాగే కార్యకర్తల నిధి అని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి నారాలోకేష్ గారికి ఈరోజు 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకి ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, భగవంతుని కోరుకుంటూ అవకాశం ఇచ్చే వాళ్ళందరికీ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటాను.